హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe. Subscribe చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి విషయాలు మరి కొంతమందికి ఫార్వర్డ్ అయితే వాళ్ళు కూడా ఈ లోకంలో జరిగినవి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది, ఎక్కువగా ఎలా ఉండాలి ఏంటనేది. ఓకే ఫ్రెండ్స్, నేను నా భర్తను భరిస్తుంది కేవలం బిడ్డల కోసమని ఒక అమ్మాయి అంటుంది. ఎందుకు ఆ మాట అనే పరిస్థితి ఆ అమ్మాయికి ఏర్పడింది? నా భర్తను నేను భరిస్తుంది కేవలం నా పిల్లల గురించి. ఎందుకంటే ఈ సొసైటీలో నా బిడ్డలకి తండ్రి అవసరం, అందుకనే నా బిడ్డల కోసమే భరిస్తున్నా. లేకపోతే నాకు ఈ మొగుడు అవసరం లేదు. ఎందుకు నాకు నా పెళ్ళాం వద్దు, నాకు పక్కింటోడు పెళ్ళాం వద్దు అన్నాడు ఆ మొగుడు. ఏ ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించి పెద్దల్ని ఎదిరించి చేసుకున్నావే, ఈరోజు ఆ అమ్మాయి మీద ప్రేమ ఎందుకు తగ్గిపోయింది నీకు? ఆమె మీద ఎందుకు తగ్గింది ప్రేమ? పక్కింటి ఆమె మీద ఎందుకు పెరిగింది? పక్కింటి ఆమె కన్నా నీ భార్య ఇంకా అందగత్తైనా ఎందుకు పెరిగింది? అంత అందంగా ఉన్న నీ భార్య నీ కళ్ళకి ఎందుకు ఆనట్లేదు? అంత గుణంలో ఉన్న నీ భార్య నీ కంటికి ఎందుకు కనిపించట్లేదు? పక్కింటోడి పెళ్ళం నీ పెళ్ళం మీద అందం తక్కువ అయినా ఆమె ఎందుకు ఆనట్లేదు నీ కళ్ళకి? చెప్పు మరి, ఏం జరిగింది? చెప్పలేని ప్రశ్న ప్రతి మగాడు. ఎందుకంటే తన యొక్క ఆశలకి, తన యొక్క ఆలోచనలకి, తన యొక్క ఫీలింగ్స్కి ఏ ఆడది దొరుకుతుంది. పక్కింటిదవ్వచ్చు, ఎదురింటిదవ్వచ్చు, వెనకింటిదవ్వచ్చు, వచ్చేసే చోట అవ్వచ్చు, ఎక్కడైనా ఎనీ వే, ఎక్కడైనా ఎనీ ప్లేస్ అయినా అవ్వచ్చు. నీ యొక్క కోరిక తీర్చుకోవడానికి నువ్వు ఉపయోగిస్తున్న అస్త్రమే ఆడది. నీ యొక్క కోరికలను తీర్చుకోవడానికి నువ్వు ఉపయోగిస్తున్న అస్త్రం ఆడది కాదంటావా? ఇంతవరకు నిన్ను ప్రాణంగా ప్రేమించిన భార్య నిన్ను అసహించుకోవడానికి కారణం ఏంటి? నీ ప్రవర్తన. ఆ ప్రవర్తన వల్లే తన వంతు తను కృషి చేస్తున్న మారుతామని. ఇంకా మారినప్పుడు ఇంకా మారినప్పుడు ఏ భార్య అయినా ఏం చేస్తుంది? వదిలేయండి, పట్టించుకోకండి. మీరు ప్రవాహంలాగా, ఒక మహాసముద్రంలాగా, అంతు చిక్కని నదిలాగా అంత ప్రేమను నువ్వు భర్తకిచ్చినప్పుడు నీ ప్రేమ విలువ ఏం తెలుస్తుంది? ఫుల్లుగా పొట్ట నిండిపోయినోడికి పంచపక్ష ప్రమాణాలు పెడితే ఆకలి విలువ తెలుస్తుందా? వాటి విలువ తెలియదు. అదేవిధంగా ప్రేమంతా ఇస్తే ఆ ప్రేమ విలువ వాళ్ళకి తెలియదు. ఎప్పుడైతే నిన్ను నువ్వు ప్రేమించుకో, ఆ ప్రేమను లాగేసు, ఇవ్వబాకు, వదిలే, అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది. ప్రేమించే భార్య పొద్దున లెగిసిన కానించి నీ కాళ్ళ కానించి నడిమిత్తి వరకు ఎంత సాకిరి చేస్తుందో, నీకు ఒక రోగం వస్తే తను ఎంత అల్లాడిపోద్దో, నిన్ను ఒక పసిబిడ్డలా ఎంత బాగా చూసుకుందో నీకు ఆనాడు తెలుస్తుంది ఆ విలువ. నీకు ఎప్పుడు లోటు లేకుండా చూస్తుంటే నీకు ఒక భార్య విలువ ఎలా తెలుస్తుంది? ఎప్పటికీ తెలియదు. అందుకే ఇలాంటి పనులు చేసే భర్తలు ఉన్నప్పుడు ఏ భార్య అయినా తనను తను ప్రేమించుకోండి. ప్రేమను మాత్రం మీ భర్తకి ఇంకా పంచబాకండి. ఎందుకంటే అది మీరు పంచి మీరు అవమానాల పాలై మిమ్మల్ని మీరు తగ్గించుకోవడం వల్ల మిమ్మల్ని మీరు పెంచుకోవడం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ప్రేమించుకోవడం వల్ల మీ యొక్క సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది, మీలో ఒక మనోధైర్యం వస్తుంది. అప్పుడు తెలుస్తుంది, నన్ను నేను ఇన్నాళ్ళు ప్రేమించుకోలేదు, నా భర్తని ప్రేమించానా, నన్ను నేను ప్రేమించుకుంటే సొసైటీలో ఇంత బాగుంటుందా అనేది మీకు అప్పుడు తెలుస్తుంది. Okay friends, thanks for watching my video.